మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అభివృద్ధిలో రామగుండాన్ని పరుగులు పెట్టిస్తూ MLA పదవికి వన్నె తీసుకువచ్చారని మాదిగ మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య ప్రశంసించారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని మక్కాన్ సింగ్ కాంప్లెక్స్లో సోమవారం జరిగిన సమావేశంలో కోటగిరి పాపయ్య మాట్లాడుతూ గోదావరిఖని ప్రాంతంలో రోడ్ల విస్తరణ చేస్తూ ఎన్నడూ లేని అభివృద్ధిని చేస్తూ ఈ ప్రాంతాన్ని మరో సింగపూర్గా చేయాలన్న ఆలోచన చేస్తున్నారని ఆయనకు రామగుండం నియోజకవర్గ ప్రజలంతా అండగా నిలబడాలని కోరారు. గోదావరిఖని ప్రాంతం డెబ్బై సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. బస్టాండ్ సమీపంలో సర్వీస్ రోడ్డు నిర్మాణం కోసం బస్టాండ్ ఏరియాలో రూమ్లు కోల్పోయిన వారికి అదే ప్రాంతంలో రూమ్లు వేయించి చిరు వ్యాపారులకు నష్టం కలగకుండా MLA తీసుకున్న నిర్ణయానికి చిరు వ్యాపారుల తరపున కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు రామగుండం MLA Raj Thakur మక్కాన్ సింగ్ గారు MLA అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలి అనే అటువంటి ఎమ్మెల్యేకు వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు ఈ యొక్క రామగుండాన్ని పారిశ్రామిక ప్రాంతాన్ని మరో సింగపూర్ లాగా తీర్చిదిద్దాలే. ఎనభై సంవత్సరాల నుంచి కూడా కాలనీ ఏదైతే బొగ్గుబాయిలకు వచ్చినప్పుడు ఉన్నటువంటి కాలనీలు ఎట్లయితే ఉన్నాయో అలాగే ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి కూడా ఈ యొక్క గోదావరిఖని ఉండడం జరిగింది. కానీ తన నా ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేయాలని చెప్పాని MLA అంటే ప్రజల దగ్గరికి పోయి ప్రజల సమస్యలు తెలుసుకొని అభివృద్ధి చేయాలన్నటువంటి మంచి మనసున్న MLA దొరకడము ఈ గోదావరిఖని ప్రజలందరికీ కూడా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇక్కడ బస్టాండు ఏరియాలో ఉన్నటువంటి అటు క్వార్టర్స్ల ముందు ఉన్నటువంటి షెడ్లు కానీ ఇటు డిపో ముందు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రోడ్డు అటు జిఎం గారితో ఇటు ఆర్ఎండి వాళ్ళతోటి మాట్లాడేసి వారికి కావలసినటువంటి జాగను రోడ్డుకు తీస్తూ మాకు అందులోనే మళ్ళీ జాగలు కల్పించి మీరంతా ఆ పూటకు చేసుకొని బతికే వాళ్ళు కాబట్టి మీ ఎంబడి నేను ఉన్నాను, మీరు అధైర్యపడకుండాని మాకు ధైర్యాన్ని ఇచ్చి మాకు మళ్ళీ జాగలు ఇచ్చినందుకు వారికి జీవితాంతరం రుణపడి ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటూ వారు ఇట్లనే ఈ యొక్క గోదావరిఖనిని కాన్స్టిట్యున్సీని మొత్తం అభివృద్ధి చేస్తే ప్రజలంతా కలిసి కూడా ఆయన వెనువెంబడే ఉండి పది తరాల వరకు కూడా ఆయన ఎమ్మెల్యేని చేసుకుందామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు.